Welcome to Doctor J Reddy education channel. మిత్రులారా, సోదర బంధువులారా, Doctor J Reddy South Asia maps education channel intellectual Kshatriyas ఛానల్కు వనకము, స్వాగతము. మనము ఈ తెలుగు సిరీస్లో పార్ట్ ఫార్టీ సెవెన్ నలభై ఏడులో ఉన్నాము. మన సబ్ టాపిక్ రైస్ గ్రెయిన్స్, వరి గింజలు ఆన్ చెస్ బోర్డు, దాని యొక్క ఎనిగ్మా ఏమిటి, ఆశ్చర్యం ఏమిటి అనే బ్రాడ్ టాపిక్ కింద మనము ఇప్పుడు ఈ టాపిక్ను డిస్కస్ చేస్తున్నాం. టాపిక్ పేరు ఏమిటి అంటే ఒక కిలోమీటర్లు లేకపోతే పది పది కిలోమీటర్స్లో ఎన్ని రైస్ గ్రెయిన్స్, వరి గింజలు పెట్టవచ్చు అనే టాపిక్ను మీకు అతి సునాయాసంగా అర్థమయ్యేటట్టు చెబుతాను. ఇది ఎందుకు దీనికి మనకు జనరల్ టాపిక్ సంబంధం ఏమిటంటే చాలా సంబంధం ఉంటుంది. Rice grains or wheat grains అనే chess board is a very big topic, a very serious topic that is intricately related to human existence on the planet earth. దాన్ని అర్థం చేసుకోవడం అన్నమాట. ప్రొఫెసర్ బార్ట్లెట్ అదే చెప్తారనమాట. ఆ టాపిక్ని అర్థం చేసుకోవాలంటే మీకు ఏ సిరీస్ ఆఫ్ టాపిక్స్ డివైడ్గా చేసి ఈ టాపిక్లో మీకు ఇది ప్రజెంటేషన్ చేస్తున్నాను. మీకు జస్ట్ బేసిక్ అండర్స్టాండింగ్ నంబర్స్ ఉంటే ఎలా మీరు ఈజీగా దీన్ని కనిపెట్టగలరు అనే అభిప్రాయాన్ని మీకు ఈజీగా మీ మైండ్లో ప్రవేశపెడతాను. ఈ టాపిక్స్ అన్నీ నేను ఇక్కడ చూపిస్తున్నాను. మనము ఇప్పుడు ఫార్టీ సిక్స్లో compounding, ఇదే topic rice grains chess board or wheat grains chess board, compounding, exponential growth, compound interest, ఇవన్నీ సేమ్ అన్నమాట, సిమిలర్. వెరీ బిగ్ నంబర్స్ ఇంతకుముందు చెప్పాము. ఫార్టీ సెవెన్లో పది కిలోమీటర్స్లో ఎన్ని రైస్ గ్రెయిన్స్ పెట్టవచ్చు, how many rice grains in one kilometre or ten kilometre. ఇంతకు ముందు టాపిక్స్ ఇక్కడ చూపిస్తున్నాను. ఆ ప్రీవియస్ టాపిక్స్ ఇక్కడ ఉన్నాయి. ఇది ఇండెక్స్, బర్డ్స్ ఐ వ్యూ లాగా విహంగ సూచికము, వీక్షణము ఇది అన్నమాట. ఈ ఇవన్నీ నేను South Asia maps J Reddy education ఛానల్లో మీకోసం పొందుపరిచాను, అక్కడ చూడవచ్చు. నైన్ హండ్రెడ్ వీడియోస్ దాకా ఉన్నట్టు.
పది కిలోమీటర్లలో ఎన్ని రైస్ గ్రెయిన్స్ పెట్టవచ్చు, అది టాపిక్. స్టెప్ బై స్టెప్ వెళ్దాం అన్నమాట మనం. ఇక్కడ ఉంది కదా, ఇది ఒక పాయింట్ తీసుకున్నాము, ఇది ఒక పాయింట్ తీసుకున్నాము, మధ్యలో ఇది సింబాలిక్ గా రైస్ గ్రెయిన్స్ లాగా మీరు అనుకోవచ్చు. ఇది ఒక కిలోమీటర్ అనుకుంటే పాయింట్ టూ మిలియన్ గ్రెయిన్స్ పెట్టవచ్చు. టెన్ కిలోమీటర్, ఒక కిలోమీటర్ అనుకుంటే పాయింట్ టూ మిలియన్ గ్రెయిన్స్ పెట్టవచ్చు. ఇది టెన్ అనుకుంటే మీరు టూ మిలియన్ గ్రెయిన్స్ పెట్టవచ్చు. టూ మిలియన్ అంటే ట్వంటీ ల్యాక్స్. మిలియన్కు బిలో లక్ష ఉంటుంది, మిలియన్కు తర్వాత క్రోర్ ఉంటుంది. అది సింబాలిక్గా పెట్టాను. మనము ఆ కన్క్లూజన్స్కి ఎలా వచ్చామనేది ఇక్కడ మీకు చెబుతాను. ఆ చెప్పే ముందు రైస్ గ్రెయిన్ లెంగ్త్ తెలిసి ఉండాలి మనకు. మనం బ్రాడ్గా ఇక్కడ నేను గూగుల్లో టైప్ చేస్తే రైస్ గ్రెయిన్ లెంగ్త్ ఎంత అంటే ఇక్కడ rice grain length classified rice grains short length అంటే అన్నమాట, విడ్త్ కాదు, అంటే విత్ హస్క్ అనుకుంటా, does not matter with husk or without husk, ఇది విత్ హస్క్ అనుకుంటా. ఫైవ్ మిలీమీటర్ నుంచి సిక్స్ పాయింట్ సిక్స్ మిలీమీటర్స్ ఉంది. ఇంకా లాంగ్ గ్రెయిన్స్ బాస్మతి అటువంటి సెవెన్ మిలీమీటర్స్ కూడా ఉంటాయి, సెవెన్ పాయింట్. సో మనం ఇక్కడ ఫైవ్ ఏ తీసుకున్నాను. ఎందుకు ఫైవ్ తీసుకున్నాను అంటే క్యాలిక్యులేషన్స్ ఈజీగా ఉంటాయి. ఒకసారి అది తెలిసిందంటే మీరు సిక్స్ అయినా తీసుకోవచ్చు, సెవెన్ అయినా కూడా తీసుకోవచ్చు. మీకు క్యాలిక్యులేషన్స్ ఈజీగా ఉండాలని ఫైవ్ తీసుకున్నాను, అంటే జస్ట్ మామూలు గెయిన్ కంటే కొంచెం తక్కువ ఉండొచ్చు. సో అది మీకు జస్ట్ మీకు చెప్తున్నాను. ఇక్కడ యావరేజ్ రైస్ గ్రెయిన్ లెంత్ ఇక్కడ నేను ఫైవ్ మిలీమీటర్స్ తీసుకున్నాను, వెరీ షార్ట్ గ్రెయిన్ లాగా. ఇప్పుడు ఒక కిలోమీటర్లో ఎన్ని రైస్ గ్రెయిన్స్ విమడించవచ్చు, పెట్టవచ్చు అనే topic one by one space లేకుండా పెట్టుకుంటూ పోదాం అనమాట. వన్ కిలోమీటర్ కదా ఇది, అందులో కిలో అంటే థౌజండ్, థౌజండ్ మీటర్స్ ఉంటుంది, అంటే వెయ్యి మీటర్లు ఉంటుంది కిలోమీటర్లో. ఒక కిలోమీటర్ నడిచారంటే మీరు మార్నింగ్ ఒక వెయ్యి మీటర్స్ నడిచినట్టు. మీటర్లో ఒక్కొక్క మీటర్కు థౌజండ్ మిల్లీమీటర్స్ ఉంటుంది కదా, అంటే ఒక కిలోమీటర్లో థౌజండ్ మీటర్స్ ఉంటాయి, అందులో ఒక్కొక్క దాంట్లో థౌజండ్ మిల్లీమీటర్స్ ఉంటాయి. అంటే ఇక్కడ మూడు సున్నాలు ఉన్నాయి, మూడు సున్నాలు ఉన్నాయి, ఆరు సున్నాలు ఉన్నాయి. ఇది మిల్లీమీటర్లో. ఒక కిలోమీటర్లో వన్ ఫాలోడ్ బై సిక్స్ సున్నాలు, ఆరు సున్నాలు ఉంటాయన్నమాట. ఒక కిలోమీటర్లో ఆరు సున్నాలు ఉంటాయి, ఇది మిల్లీమీటర్ అన్నమాట. సేమ్ ఆంగ్లంలో చూపించాను, one kilometre thousand metres multiplied by again thousand millimetres, one million. Million అంటే సిక్స్. ఇంతకుముందు చెప్పాను, ఇది కూడా మీరు అది చూపిస్తాను చూడండి. ఇక్కడ మరి మీరు మర్చిపోకూడదని ఇక్కడ ఇండికేట్ చేస్తున్నాను. మిలియన్ అంటే సిక్స్, billion అంటే గిగా, నైన్, trillion అంటే ట్వెల్వ్, PEta అంటే ఫిఫ్టీన్, ఎఫ్ అంటే పి, ఎఫ్టి PEta, ఈ అంటే ఎగ్జా ఎయిటీన్. ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఇక్కడ మీరు మర్చిపోకూడదని చూపిస్తున్నాను అంతే. ఒక కిలోమీటర్లో ఆరు సున్నాలు ఉన్నాయి కదా, మిల్లీమీటర్లు ఆరు సున్నాలు ఉన్నాయి కదా, ఒక్కొక్క గ్రెయిన్ లెంగ్త్ ఐదు మిల్లీమీటర్లు కదా, దాంతో డివైడ్ చేస్తున్నాం అంతే. మిల్లీమీటర్లు మిల్లీమీటర్లు పోతాయి. ఇప్పుడు దీన్ని ఇట్లా పెడితే ఇది రెండు వందలు వస్తుంది అనమాట. మూడు సున్నాలు మిగులుతాయి, రెండు వందలు అంతే. మూడు సున్నాలు మిగిలాయి, రెండు వందలు. ఇది గ్రెయిన్స్ అన్నమాట. ఒక కిలోమీటర్లో మీకు రెండు వందల గ్రెయిన్స్ వన్ బై వన్ పెట్టుకుంటూ పోవచ్చు. Two followed by five zeros. Five zeros అంటే లక్ష. టూ ఫాలోడ్ బై ఫైవ్ సున్నాలు రెండు లక్షలు అన్నమాట. ఇది ఫైవ్ సున్నాలు ఉన్నాయి కదా, రెండు లక్షల గ్రెయిన్లు ఒక కిలోమీటర్లో పెట్టవచ్చు. One kilometre span two lakh grains, point two million grains, రెండు లక్షల గ్రెయిన్స్ నిముడుతవి ఒక కిలోమీటర్లో. దాన్ని పదితో మల్టిప్లై చేస్తే టూ ల్యాక్స్ టూ మిలియన్ అవుతుంది. అంతకంటే ఏం లేదు. ఇక్కడ టూ ఉంది, టూ హండ్రెడ్ ఉంది కదా, ఇక్కడ మూడు సున్నాల తర్వాత ఇక్కడ టూ థౌజండ్ పెట్టాము. అంటే ఒక కిలో టెన్ కిలోమీటర్స్లో స్పాన్లో రెండు లక్షల వరి గింజలు పెట్టవచ్చు. అంటే టూ మిలియన్ గ్రెయిన్స్ పెట్టవచ్చు. అంటే పది కిలోమీటర్లలో వన్ బై వన్ పెట్టుకుంటూ పోతే ట్వంటీ ల్యాక్స్ రైస్ గ్రెయిన్స్ పెట్టవచ్చు, టూ మిలియన్ రైస్ గ్రెయిన్స్ పెట్టవచ్చు. ఇక్కడ మనం గ్రెయిన్ లెంగ్త్ ఐదు మిల్లీమీటర్లు తీసుకున్నాము. ఆరు మిల్లీమీటర్లు తీసుకుంటే అది దాదాపు instead of two million it will be one point six million grains. అది ఇంకొకసారి చెప్తాను, ఇంకొక క్యాలిక్యులేషన్. అప్పుడు అది తీసుకున్నాను. అది ఎందుకు అప్పుడు తీసుకున్నావు అంటే దాని కన్వీనియన్స్ కోసం తీసుకున్నాను. అక్కడ ఏ స్క్వేర్లో సిక్స్టీ ఫోర్ స్క్వేర్స్ ఉంటాయి కదా, చదరంగ బోర్డులో పెట్టవచ్చు అనే పాయింట్లో తీసుకున్నాను. కాబట్టి మనము ఈ రెండు స్విచ్ చేస్తూ ఉంటాము. జస్ట్ మీకు బ్రాడ్గా అర్థమయ్యేటట్టు చెప్పాను. గ్రెయిన్ విడ్త్ ఫైవ్ మిల్లీమీటర్లు ఉంటే గ్రెయిన్ విడ్త్ టూ మిలియన్స్ పెట్టచ్చు. సిక్స్ మిల్లీమీటర్స్ ఉంటే వన్ పాయింట్ సిక్స్ మిలియన్ పెట్టచ్చు. అది జస్ట్ ఇక్కడ మీకు రైట్ రేట్ చేస్తున్నాం. ఇది స్క్వేర్లో చెస్ బోర్డులో అరవై నాలుగు స్క్వేర్స్ ఉంటాయి కదా, ట్వంటీ వన్ స్క్వేర్కు వెళ్తే ఆ స్క్వేర్లో మనం వన్ మిలియన్ గ్రెయిన్స్ పెడతాం అన్నమాట. నెక్స్ట్ స్క్వేర్కి అయితే డబుల్ చేస్తున్నాం కదా, two million grains. Round up చేశాను కాంప్లెక్సిటీ లేకుండా. అంటే ఈజీగా ఎలా గుర్తుపెట్టుకుంటారు అంటే ఇది గ్రెయిన్స్ ఆన్ the board అప్పటికి, కానీ ట్వంటీ సెకండ్కి వెళ్తే మీరు టూ మిలియన్ పెట్టచ్చు అని కూడా ఆలోచించవచ్చు.
మీకు ఇంతకు ముందు మిలియను, billion, trillion ఎలా గుర్తుపెట్టుకోవాలి మహాభారతాన్ని బేసిస్తూ ఈజీగా చెప్పాను చూడండి, మరి రిపీట్ చేయను. ఎం అంటే మిలియను, బి అంటే billion, టీ అంటే trillion, ట్వెల్వ్ నైన్ సిక్స్. అది మీకు అక్కడ క్లారిటీ వస్తుంది. అంటే ఇప్పుడు మనం చెస్ బోర్డ్ తీసుకున్నాం కదా, ఒక గ్రెయిన్ పెట్టాము, డబుల్ చేస్తే రెండు, మరి డబుల్ చేస్తే నాలుగు, ఎనిమిది, పదహారు, ముప్పై, ఇలా పెట్టుకుంటూ పోతే ఇక్కడ ఫైవ్ హండ్రెడ్, ఇక్కడ రౌండ్ అప్ చేశాను, వన్ కిలో అవుతుంది, టూ కిలో, ఫోర్ కిలో, ఎయిట్, ఇక్కడ పోతే వన్ మిలియన్ గ్రెయిన్స్. ఇది ఎక్కడున్నా పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి స్క్వేర్లో మనం వన్ మిలియన్ గ్రెయిన్ పెడతాం. అప్పుడు వన్ మిలియన్ గ్రెయిన్ పెడితే నెక్స్ట్ స్క్వేర్లో రెండు మిలియన్ గ్రెయిన్ పెడతాం, టూ పాయింట్ వన్ యాక్చువల్గా. ఇప్పుడు వన్ మిలియన్ గ్రెయిన్ పెట్టామంటే ఇంతకు ముందు మొత్తం బోర్డులు ఎన్ని కలుపు ఇక్కడ పెట్టేటి వన్ మిలియన్ అంటే ఆల్రెడీ ఇంతకుముందు వన్ మిలియన్ దాదాపు పెట్టుంటాం, అంటే ఇక్కడే టూ మిలియన్ ఉంటాయి. అంటే ఆ స్క్వేర్లో ఎన్ని మిలియన్స్ పెడుతున్నామో అంతవరకు రన్నింగ్ ఆన్ the board ఎన్ని గ్రెయిన్స్ ఉన్నాయని ఆ డిఫరెన్స్ సటిల్గా రెండు చెప్తుంటాను, కొంచెం గుర్తుపెట్టుకోండి. ఈ టాపిక్ బ్రాడ్గా ఎందుకు చెప్తామంటే ప్రొఫెసర్ Allen Bartlett ఏం చెప్తారంటే మానవ జాతి యొక్క గొప్ప లోపం ఏమిటి అంటే గణాంతక వృద్ధిని Exponential growth అంటే compounding, సింప్లీ compoundInterst, చక్రవడ్డీ, దాన్ని అర్థం చేసుకోలేకపోవడం అంటారు ఆయన. The greatest shortcoming of mankind is the inability to understand exponential growth. Professor Allen Bartlett. ఈ టాపిక్ను మనము కమింగ్ ప్రజెంటేషన్లో అప్పుడప్పుడు చెప్పుకుంటూ ఉంటాము. దాని సివియరిటీ ఏంటి, దాని యొక్క ఎనిగ్మా ఏమిటి అనేది మీకు క్లియర్గా వస్తుంది. ఈజీగా గుర్తుపెట్టుకోవడం ఏంటంటే టెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో టూ మిలియన్ గ్రెయిన్స్ పెట్టవచ్చు. అంటే దాదాపు చెస్ బోర్డులో అది టూ అంటే టూ టూ ట్వంటీ టూ స్క్వేర్లో పెట్టినట్టు ఈజీగా. Ten kilometres two million grains twenty two square out of sixty four squares. ఐదు మిల్లీమీటర్ అనుకుంటే ఆరు మిల్లీమీటర్లు అంటే కొంచెం తగ్గిపోతుంది అంతే. నెక్స్ట్ మనము ఫార్టీ ఎయిట్లో Greenwich mean time G M T అంటారు దాన్ని, భారత ప్రామాణిక సమయము ఆస్ట్రోనామికల్ సమయము డిఫరెన్స్ ఏమిటి. ఒక వింతైన విచిత్రమైన సమయం జిఎంటి చుంబి లోయలో ఉంటుంది. అది సిక్కిం దగ్గర యాటుంగ్లో ఉంటుంది, టిబెట్లో ఉంటాయి. అంటే ఇది సిక్కిం అనుకుంటే, భూటాన్ అనుకుంటే, డార్జిలింగ్ అనుకుంటే, ద్వార్స్ పశ్చిమ బెంగాల్ ఈ ప్రాంతంలో టైం చాలా పెక్యులర్గా ఉంటుంది. ఆస్ట్రనామికల్ టైం సేమ్ ఉన్నా నార్మల్ జిఎంటీ టైమ్స్ డిఫరెంట్గా ఉంటాయి. ఎందుకు అలా ఉన్నాయి అనే టాపిక్ను నెక్స్ట్ మనం చెప్పుకుందాం. మీరు ఇద్దరం ఈ టాపిక్ కోసం ఈ వీడియోను చూస్తున్నందుకు ధన్యవాదాలు. మీ యొక్క ఏమైనా సూచనలు, సలహాలు, క్వశ్చన్స్ అండ్ క్రిటిసిజమ్స్ ఉంటే మీరు కామెంట్ బాక్స్లో పెట్టవచ్చు. Doctor J Tirupati Reddy, J Reddy education channel.